హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు యూట్యూబ్కి సంబంధించిన ఒక వస్తువు అయితే తీసుకున్నాను చూడండి. దీన్ని sellfi స్టిక్ అంటారు. దీన్ని వచ్చి స్టాండ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే మనం దీన్ని ఇచ్చి మూడు విధాలుగా ఉపయోగపడుతుంది ఇది మనకు. ఒకటి వచ్చి వ్లాగర్స్కు, ఒకటి వచ్చి సెల్ఫీకి, ఒకటి వచ్చి వీడియోకు. ఇదైతే మనకు బ్లూటూత్ సిస్టమ్ వస్తుంది. ఇదైతే సూపర్గా అంటే సూపర్గా వర్క్ అవుతుంది. ఇది వచ్చి మనకు 300 రూపాయలు పడుతుంది. మీకు గనక కావాలనుకుంటే ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఆర్డర్ పెట్టుకోండి. 300 రూపాయలు మాత్రమే కేవలము. ఇదైతే బాగా యూజ్ అవుతుంది మనకు. వ్లాగర్స్ కానీ యూట్యూబర్స్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే బాగా అయితే యూజ్ అవుతుంది. నేనైతే కువైట్లో మాలియాలో తీసుకున్నాను. ఇదైతే చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉందండి. వీడియోస్ వ్లాగ్స్ తీసుకున్న దానికైతే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.